రష్యా ఉక్రెయిన్ యుద్ధం 2022 ఫిబ్రవరిలో మొదలైన ఈ యుద్ధంలో లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. 1.3 కోట్లకు పైగా ఉక్రెయిన్ ప్రజలు తమ ఇళ్లను వదిలి పొరుగు దేశాలకు, పోలాండ్, జర్మనీ వంటి దేశాలకు శరణార్థులుగా వెళ్లారు. ఉక్రెయిన్ ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. అలాగే రష్యాపై అమెరికా, యూరప్ దేశాల ఆంక్షలు విధించడంతో రష్యా ఆర్థిక వ్యవస్థ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఒకవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ యుద్ధాన్ని ఆపాలని అన్ని విధాలుగా ప్రయత్నించినా ఫలితం లేకపోతుంది. అలాగే రష్యా కీలకమైన ప్రాంతాలను ఆక్రమించింది. ఈ ప్రాంతాలను వదులుకోలేక, యుద్ధం విరమించలేక ఉక్రెయిన్ పోరాడుతుంది. ఉక్రెయిన్కు అమెరికా, యూరప్ దేశాల మద్దతుగా ఉన్నాయి. అయితే ఇదంతా ఎందుకు ఇప్పుడనంటే, నిన్న పారిస్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఐరోపా నేతలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్, బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ నేతృత్వం వహించారు. ఉక్రెయిన్ భద్రతకు ఐరోపా హామీగా ఉంటుందని పేర్కొన్నారు. ఉక్రెయిన్కు సుదీర్ఘ శ్రేణి క్షిపణులు సరఫరా చేయాలని కూటమి నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. అయితే యుద్ధం మొదలవక ముందు నాటో దేశాలు ఇలాగే చెప్పాయి, మేము సపోర్ట్గా ఉంటాం, మేము మద్దతుగా ఇస్తాం అని చెప్పడంతో జెలెన్స్కీ నాకేంటి, నా వెనక యూరప్, అమెరికా వంటి దేశాలు ఉన్నాయి, నాకు సపోర్ట్ చేస్తాయి, నేను ఎలా అయినా నాటోలోనే చేరుతాను అని యుద్ధానికి దిగింది. ఈరోజు కీలకమైన నగరాలను కోల్పోయింది. ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం విపరీతంగా జరిగింది.